ప్రవక్తయైన హబక్కూకు చేసిన ప్రార్థన వాద్యములతో పాడదగినది. Yohova, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుతున్నాను. Yohova, సంవత్సరములు జరుగుతూ ఉండగా నీ కార్యము నూతనపరచు. సంవత్సరాలు జరుగుతూ ఉండగా దానిని తెలియచేయి. కోపిస్తూనే వాత్సల్యాన్ని జ్ఞాపకానికి తెచ్చుకో. దేవుడు తేమానులో నుండి బయలుదేరుతున్నాడు. పరిశుద్ధ దేవుడు పారానులో నుండి వేంచేస్తున్నాడు. ఆయన మహిమ ఆకాశమండలమంతటా కనపడుతున్నది. భూమి ఆయన ప్రభావముతో నిండి ఉన్నది. సూర్యకాంతితో సమానమైన ప్రకాశము కనపడుతున్నది. ఆయన హస్తముల నుండి కిరణములు బయలువెళ్లుతున్నవి. అక్కడ ఆయన బలము దాగి ఉన్నది. ఆయనకు ముందుగా తెగుళ్లు నడుస్తున్నవి. ఆయన పాదముల వెంట అగ్ని మెరుపులు వస్తున్నవి. ఆయన నిలువబడగా భూమి కంపిస్తుంది. ఆయన చూడగా జనులందరూ ఇటూ అటూ తొలుగుతారు. ఆదికాల పర్వతములు బద్దలైపోతాయి. పురాతన గిరులు అణిగిపోతాయి. పూర్వకాలము మొదలుకొని ఆయన ఈలాగు జరిగించేవాడు. ప్రియ శ్రోతలు వింటున్నారా? మూడో అధ్యాయంలో హబక్కూకు ఆనందం వ్యక్తం చేయబడింది. హబక్కూకు జీవితం కొత్త మలుపు తిరిగింది. అతని ధోరణే మారిపోయింది. ఈ గ్రంథం విషాదంతో ఆరంభమై ఆనందంతో ముగిసింది. ప్రశ్నార్థకంతో ఆరంభమై ఆశ్చర్యార్థకంగా ముగిసింది. మొదటి రెండు వచనాలలో ప్రవక్త చేసిన ప్రార్థన ఉంది. మూడు నుండి పదిహేడో వచనం వరకు దేవుని కార్యక్రమం వివరించబడింది. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలో ప్రవక్త యొక్క ఆధ్యాత్మిక పదోన్నతిని మనం చూడగలం. దేవునికి స్తోత్రం. ఈ అధ్యాయం ఆధ్యాత్మిక పారమార్థిక సత్యాలతో నిండి ఉన్నది. వాయిద్య సంగీతయుక్తమైన రచన ఈ అధ్యాయం. షిగియోనోత్ అంటే హీబ్రూ భాషలో సంగీతం. దావీదీయ కీర్తనల్లో ఏడో కీర్తనకు కూడా ఇదే శీర్షిక ఉంది. అది వీణావాదన గీతమని పేర్కొనబడింది. హబక్కూకు ప్రార్థన హీబ్రూ కవితాగానం, ఉత్తమ భక్తి సాహిత్యం. ఇది స్తుతిగీతం. ఇదొక జానపద గేయం. హబక్కూకు విశ్వాసం బలపడింది. అతని ఆధ్యాత్మిక జీవితం లోతుగా వేరూనింది. ఇది ఆనంద గీతం. వీణ మీద ఆలాపించదగిన పాట. ప్రధాన గాయకుడు తంతివాద్యములతో పాడదగిన కీర్తన. వీణ అంటే అదొక తరహా సితారా లాంటిది. తంతివాయిద్యం రకరకాల వాయిద్యాలు వాడుకలోకి వచ్చాయి. జానపద గేయాలు తంతివాద్యాలకు అనువైనవి. దేవుడన్నాడు, హబక్కూకు, నీ కావలి గోపురంలో కనిపెట్టావు, నీ సందేహాలు తీరాయి గదా. నేనేం చేయబోతున్నానో నీకు చెప్పాను.
బబులోను జాతిని నా శిక్షాదండంగా వాడుకోబోతున్నాను. అష్షూరును ఉత్తర రాజ్యమైన ఇశ్రాయేలు మీద ప్రయోగించినట్లే కల్దీయ బబులోనును దక్షిణ రాజ్యమైన యూదాపై ప్రయోగిస్తాను. బబులోను జాతి ఎలాంటిదో నాకు తెలియని సంగతేమీ కాదు. తరువాత నేను బబులోనును కూడా తీవ్రంగా శిక్షిస్తాను. ఇందులో ఎవరినీ వదిలేది లేదు. పాపం ఎవరిలో ఉన్నా తగిన చర్య తీసుకుంటాను. ఎటొచ్చి నా స్వంత ప్రజలకది క్రమశిక్షణ, అన్యుల పట్ల అది వారి అంతమే అవుతుంది. హబక్కూకు ఇది గ్రహించు. ఇప్పుడు హబక్కూకు మునుపటిలాగా కాదు, అతని వైఖరి మారింది. అంటున్నాడు, దేవా, నీ మాటలు విన్నాను, నాకు భయమేస్తోంది. దేవుడు ఏమీ చేయటం లేదని ఇంతకు ముందు అనుకున్నాడు. దేవుడు చెయ్యబోయేది తెలుసుకున్నప్పుడు ఇప్పుడతనికి భయమనిపిస్తోంది. దేవుడు తీసుకునే చర్య తీవ్రమని కఠినమని ప్రవక్తకు అనిపించింది. అంటున్నాడు, Yohova, సంవత్సరాలు జరుగుతూ ఉండగా నీ కార్యాలను నూతనపరుచు, దానిని తెలియచేయి. కోప్పడినా నీ వాత్సల్యమును మరువకు దేవా. నీ తీర్పులోని తీవ్రతను చూచి నాకు భయమేస్తోంది. వారు కల్దీయులు, దుర్మార్గులు. అయినా వారి మీద అంత కఠిన చర్య తీసుకుంటావా? నీ కనికరము, నీ కృప, నీ దయావాత్సల్యములు వారి పట్ల కూడా చూపవా? ఎవరూ నశించకూడదని నీ సంకల్పం గదా ప్రభు. నీ తీర్పులు శోధింపనశక్యములు. కనికరించు దేవా, నీ వాత్సల్యమును విస్మరించకు Yohova. నీ ప్రజలనే కాదు అన్యులను కూడా కనికరించు. నీ మహోగ్రతకు వారిని గురిచేయకు. నీ కృపను కృమ్మరించు తండ్రి, కృపావర్షం కురిపించు. ప్రియశ్రోతలు వింటున్నారా? దేవుడు న్యాయాధిపతి, నీతిమంతుడైన న్యాయాధిపతి. ఆయన తగిన సమయమందు తగిన రీతిగా తీర్పు తీరుస్తాడు. తన ప్రజల విషయంలోనైతే ఆయన నిష్పాక్షికంగా వ్యవహరిస్తాడు. ఆయన తన ప్రజలలో ఆరంభించినది ఆయన రాకడ దినము వరకు దానిని కాపాడతాడు. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో పౌలన్నాడు, మీలో ఈ సత్క్రియను ఆరంభించినవాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగిస్తాడని రూఢిగా నమ్ముతున్నాను. దేవుడు ఆరంభించిన సత్క్రియ మధ్యలో ఆగేది కాదు. ఆయన రోజు వరకు, ఆయన వద్దకు మనం వెళ్లే వరకు, లేదా ఆయన వచ్చి మనల్ని తీసుకు వెళ్లే వరకు మనలో ఈ సత్క్రియ కొనసాగుతూనే ఉంటుంది. మూడో వచనం నుండి దేవుని సార్వత్రిక కార్యక్రమాన్ని హబక్కూకు గానం చేస్తున్నాడు. మూడు నుండి పదో వచనం వరకు పరోక్షంగా ముగ్గురు వ్యక్తులు పేర్కొనబడ్డారు: అబ్రహాము, మోషే, యెహోషువ.
ఈ ముగ్గురి ప్రసక్తి అవ్యక్తంగా ఈ వాక్య భాగంలో ధ్వనిస్తుంది. వినండి. దేవుడు తేమానులో నుండి బయలుదేరుతున్నాడు. పరిశుద్ధ దేవుడు పారానులో నుండి వేంచేస్తున్నాడు. ఆయన మహిమ ఆకాశమందంతటా కనపడుతున్నది. భూమి ఆయన ప్రభావముతో నిండి ఉన్నది. తేమాను ఎదోము రాజ్యంలో ఉంది. పారాను సీనాయి ద్వీపకల్పం దగ్గరగా ఉంది. ఈజిప్టు నుండి దేవుని ప్రజలు బయటికి రాగా ఈ ప్రదేశాలలో వారు విడిది చేశారు. ఇది గత చరిత్ర. అయితే అంతకు ముందే ఎప్పుడో అబ్రహాము ఈజిప్టుకు వెళ్ళాడు. మా శ్రోతలకు ఈ సంగతి జ్ఞాపకముందా? మూడో వచనంలో సెలా అని ఉంది. కీర్తనల గ్రంథంలో ఈ మాట పదే పదే వస్తుంది. సెలా అని వచ్చింది గనుక ఇది హబక్కూకు కీర్తన. సెలా అంటే ఆగు, చూడు, విను. సెలా అనగానే సంగీత వాయిద్యాల ముక్తాయింపు. అన్నీ ఒక్క పళాన ఆగిపోతాయి. అంతవరకు విన్నది కొంచెం ధ్యానించండి అని అర్థం. రైలు కట్ట దాటే చోట కొన్ని దేశాలలో రాసిపెట్టిన గమనిక పెద్ద అక్షరాలలో కనపడుతుంది. ఆగు, చూడు, విను. దేవుని మహిమ సర్వే సర్వత్రా కనపడునుగాక. భూమియందంతటా ఆయనకు స్తుతి కలుగునుగాక. అబ్రహాము హృదయము నిండా దేవునికి స్తుతి స్తోత్రములే ఉన్నాయి. ఆయన ప్రకాశము సూర్యకాంతితో సమానమైనది. ఆయన హస్తముల నుండి కాంతి కిరణాలు వెలువడుతాయి. ఆయన హస్తములో బలము, శక్తి నిక్షిప్తమై ఉన్నాయి. యేసు ప్రభువు బెత్లెహేములో పుట్టినప్పుడు ఈ కాంతి కిరణాలు కనపడలేదు. రెండోసారి వచ్చినప్పుడు విశ్వవ్యాప్తంగా ఈ కాంతి తేజం కనిపిస్తుంది. ఆయన రాజ్య సంస్థాపనార్థమై వచ్చినప్పుడు ఈ మహాప్రకాశం భూమ్యాకాశములను ఆవరిస్తుంది. ఆయన షకీనా మహిమ ఆయన చుట్టూరా ప్రకాశిస్తుంది. పరలోకం భూలోకం ఆయన మహిమా ప్రభావములతో పూర్తిగా నిండిపోతాయి. ఆయనకు ముందు తెగుళ్లు వస్తాయి అన్నప్పుడు మనకు మోషే జ్ఞాపకం వస్తాడు. అయితే అబ్రహాము కూడా కరువును బట్టి ఈజిప్టుకు వలసపోయాడు గదా. ఆయన భూమిని కొలిచాడు, జాతులను తొలగించాడు. ఆదికాలపు పర్వతాలు చెదరిపోయాయి, కొండలు తలవొగ్గాయి. ఇది అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానం. దేవుని మార్గములు విచిత్రమైనవి, ఆశ్చర్యకరమైనవి. ప్రియ శ్రోతలు, హబక్కూకు కీర్తన ఎంతో భావగర్భితమైనది.
హబక్కూకు రచించిన ఈ ప్రార్థన గీతము లాంటివి Bible లో కొన్ని లేకపోలేదు. యెషయా అరవై మూడో అధ్యాయం పదకొండు నుండి పద్నాలుగు వరకు పరిశీలించండి. అప్పుడాయన పూర్వదినములను మోషేను తన జనులను జ్ఞాపకం చేసుకున్నాడు. మోషే కుడిచేతి వైపున మహిమగల తన బాహువును పోనిచ్చిన వాడేడి? Yohova ఆత్మ వారికి విశ్రాంతి కలుగజేశాడు. నీకు ఘనమైన పేరు కలుగునట్లు నీవు నీ జనులను నడిపించావు. శ్రోతలు గమనించండి, దేవుని చర్యలను గురించి విన్నప్పుడు హబక్కూకు భయపడ్డాడు. దేవుని పవిత్ర ఉగ్రత ఎంత ఉద్ధృతమో చూచినవాడై ప్రవక్త భయకంపితుడయ్యాడు. యూదాకు శిక్ష, కల్దీయుల నాశనం, ఈ రెండు వార్తలు విన్నప్పుడు హబక్కూకు నివ్వెరపోయాడు. ఆదికాండం మూడో అధ్యాయం పదో వచనంలో ఆదామన్నాడు, దేవా, నేను తోటలో నీ స్వరము విన్నప్పుడు దిగంబరినిగా ఉన్నాను గనుక భయపడి దాక్కున్నాను. నిర్గమకాండం మూడో అధ్యాయం ఆరో వచనం దేవుడన్నాడు, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరచాడు. యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదిహేనో వచనం, ఆయన సన్నిధిని నేను కలవరపడుతున్నాను, నేను ఆలోచించినప్పుడెల్లా ఆయనకు భయపడుతున్నాను. కీర్తనలు అరవై ఐదు ఎనిమిదో వచనం గేయకారుడు అంటున్నాడు, నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులు భయపడతారు. కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఇరవయో వచనం, నీ భయము వలన నా శరీరము వణుకుతున్నది, నీ న్యాయవిధులకు నేను భయపడుతున్నాను. Yohova ఏమి చెయ్యబోతున్నాడో హబక్కూకు తన కావలి గోపురమందు తెలుసుకున్నవాడై ఎంతో భయపడ్డాడు. యెహోషువ రెండో అధ్యాయం పదకొండో వచనంలో రాహాబు ఇచ్చిన సాక్ష్యం, Yohova చర్యలు మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయాయి. మీ దేవుడైన Yohova పైన ఆకాశమందు క్రింద భూమియందు దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుష్యులకైనా ధైర్యము ఏమాత్రమూ ఉండదు. హబక్కూకు దేవునియందు భయభక్తులు కలవాడు. అంతేకాదు, అతనికి తన దేశమంటే ప్రేమ ఉంది. అతని బుద్ధి ఉదారమైనది. తన ప్రజల మీదికి Yohova ఉగ్రత వస్తుందనే కఠోర వార్తను భరించలేకపోయాడు. అలాగే ఏ క్రైస్తవ విశ్వాసి అయినా దేవుని పవిత్ర ఆగ్రహానికి తల్లడిల్లిపోకుండా ఉండగలడా?
దేవుని బిడ్డలు వెనకబడిపోతే, దేవుని సంఘం దేవుని మాట వినకపోతే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? చర్య తీసుకుంటాడు. అది చూచినప్పుడు క్రైస్తవ విశ్వాసి భయంతో అట్టిట్టయిపోతాడు, భరించలేని ఆవేదన చెందుతాడు. రెండు సమూయేలు ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, దావీదన్నాడు, నాకేమీ తోచటం లేదు, గొప్ప చిక్కులలో ఉన్నాను. Yohova బహు వాత్సల్యము గలవాడు గనుక మనుష్యుని చేతిలో పడకుండా Yohova చేతిలోనే పడుదునుగాక. అయినా దేవుని చేతిలో ఆయన తీర్పు కోసం పడడం భయంకరమే అని హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం అంటోంది. జీవముగల దేవుని చేతిలో పడడం భయంకరం. కల్దీయ పక్షిరాజు కట్టుకున్న గూడును దేవుడు పడదోస్తాడు. కల్దీయులు తమకు శత్రువులే అయినా వారిని దేవుడు సర్వనాశనం చేయబోతున్నాడని విని హబక్కూకు దిగ్భ్రాంతి చెందాడు. అతని గుండెలు అవిసిపోయాయి. దేవుని పరిశుద్ధత, నీతి న్యాయములు ఎంతో గంభీరమైనవి. శత్రువులైనా వారి నాశనాన్ని చూస్తే దేవుని బిడ్డల కన్నులు చెమ్మగిల్లుతాయి. వారెంతో బాధపడతారు. హబక్కూకునకు అలాంటి అనుభవమే కలిగింది. ఆదాము పాపం చేసి అపరాధ భావన చేత పారిపోయాడు. గాని హబక్కూకు పాప సమస్య వచ్చినప్పుడు దేవుని వద్దకు పరిగెత్తి వస్తున్నాడు. దేవుణ్ణి వేడుకుంటున్నాడు. పాపి దేవుని నుండి పారిపోయి ఎక్కడో దాక్కుంటాడు. దేవుని బిడ్డ పరిగెత్తుకుంటూ వచ్చి దేవుని యందు దాక్కుంటాడు. దేవా, నీ మరుగుజొచ్చి ఉన్నాను, నీవే నా శరణం అని వేడుకుంటాడు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలో ఉన్న అజ్ఞానము చేత దేవుని వలన కలిగే జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సులకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు. ఆపత్కాలములో దేవుడు నమ్ముకొనదగిన సహాయకుడు. హబక్కూకు దేవునికి చేసిన ప్రార్థన ఎంతో తీవ్రమైనది. హృదయపు అట్టడుగు నుండి వచ్చినది. తన ఆవేదనను ఆయన ఎదుట కుమ్మరించుకుంటున్నాడు. హబక్కూకు ప్రార్థనలో మూడు ముఖ్యమైన అంశములున్నాయి. ఒకటి, Yohova సంవత్సరములు జరుగుతూ ఉండగా నీ కార్యమును నూతనపరుచు. రెండు, సంవత్సరములు జరుగుతూ ఉండగా నీ మహిమను బయలుపరచు. మూడు, నీ వాత్సల్యమును కనికరమును చూపు.
దేవుడు కదిలి వస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పదిహేనో వచనం. మనలను పుట్టించిన దేవుడు రక్షణశైలం. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన మహాపవిత్రుడు. పరిశుద్ధతే దేవుని మహాశక్తి. ఆయనదే జ్ఞానం, న్యాయం, సౌజన్యం. పరిశుద్ధ దేవుడే మన రక్షకుడు, తీర్పరి. రెండు కొరింథీ నాలుగో అధ్యాయం నాలుగో వచనం. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమ. క్రీస్తే దేవుని మహిమ యొక్క తేజస్సు, ఆయన తత్వము యొక్క మూర్తిమత్వము. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం. దేవుని మహిమ దురవగాహమైనది. పరిశుద్ధ దేవుని మహిమ ఆకాశ మహాకాశాలను నింపివేస్తున్నది. ఆయన ప్రభావము భూమిని ఆవరించింది. సూర్యకాంతితో సమానమైన ప్రకాశం. ఆయన అరిచేతిలో నుండి కిరణాలు బయలువెడలుతున్నాయి. ఆయన బలశాలి. ఆయన అడుగిడిన చోటనెల్లా అగ్ని మెరుపులు. ఆయన పాదాల తాకిడికి భూమి కంపిస్తుంది. జనులు ఆ మహిమా ప్రకాశానికి తట్టుకొని నిలువలేరు. కొండలు పర్వతాలు దద్దరిల్లిపోతాయి, అణిగిపోతాయి. అలాంటి మహాదేవుడు వేంచేస్తున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం. యేసుక్రీస్తు కృపాసత్య సంపూర్ణుడు. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొన్నాము. ప్రియ శ్రోతలు వింటున్నారా? Yohova మహిమ తేజస్సే యేసుక్రీస్తు. ఆయన తన సంపూర్ణ మహిమతో రాబోతున్నాడు. ఆయన తీర్పరిగా రాబోతున్నాడు. ఈ దర్శనాన్ని హబక్కూకు చూచి రాస్తున్నాడు. గతకాలంలో చరిత్రలో దేవుడు చేసిన కార్యాలను ఆధారం చేసుకుని హబక్కూకుకు దేవుడి దర్శనాన్ని చూపాడు. ఈజిప్టు నుండి దేవుడు తన ప్రజలను విడిపించాడు. ఎర్ర సముద్రము దాటించాడు. సీనాయి మైదానం, యోర్దాను దాటిన అనుభవం, ఇవన్నీ హబక్కూకుకు దర్శనంలో కనిపించిన చారిత్రక స్మృతులు. మోషే దెబోరాల పాట, మెస్సియా వస్తాడు, రాజ్యం స్థాపిస్తాడు, లోకంలోని రాజ్యాలన్నీ పతనమైపోవటం ఖాయం. అదే ఈ పాఠంలోని సారాంశం. Yohova తేమాను నుండి వస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం రెండో వచనం. Yohova సీయోను నుండి వచ్చాడు, శేయీరులో నుండి వారికి ఉదయించాడు. ఆయన పారాను కొండ నుండి ప్రకాశించాడు. వేవేల పరిశుద్ధ సమూహముల మధ్య నుండి ఆయన వచ్చాడు.
ఆయన కుడిపార్శ్వమున అగ్నిజ్వాలలు మెరుస్తున్నాయి. అప్పుడు దేవుడు తన ప్రజలతో నిబంధన చేయడానికి వచ్చాడు. ఇప్పుడు తన ప్రజలను శత్రువుల బారి నుండి తప్పించడానికి వస్తాడు. తీర్పు తీర్చడానికి ఆయన రాబోతున్నాడు. తేమాను అంటే ఎదోము దేశం. ఆయన వస్తాడు. అలనాడు మోషే వచ్చినట్లు యెహోషువా వచ్చినట్లు ఆయన వస్తాడు. భూమినంతటినీ పర్యవేక్షిస్తాడు. తాను తీర్పు తీర్చబోతూ అంతా పరిశీలనగా చూస్తాడు. తన మహిమతో ఆకాశమును నింపిన Yohova వచ్చి ఈ భూమిపై అడుగు పెడతాడు. తన అడుగులతో ఈ భూమిని కొలుస్తాడు. సర్వమానవులు చేసిన పనులను పరీక్షించి న్యాయ విమర్శ చేస్తాడు. ఆయన పాదాలు భూమిపై మోపి కొలుస్తూ ఉంటే భూమి అదురుతుంది. భూలోకములోని జాతులన్నీ అదిరిపడతాయి, తొలగిపోతాయి. ఆదికాలము నుండి ఉన్న పర్వతాలు కదిలిపోతాయి. కొండలు గుట్టలు అణిగిపోతాయి. పరిశుద్ధ దేవుడు న్యాయాధిపతిగా వస్తాడు. పర్వతాలు బద్దలైపోతాయి. పురాతనమైన కొండలు అణిగిపోగా ఆ దారిన ఆయన నడిచి వస్తాడు. కీర్తనలు అరవై ఎనిమిది ఎనిమిదో వచనం. భూమి వణికింది, దేవుని సన్నిధిలో అంతరిక్షము దిగజారింది. ఇశ్రాయేలు దేవుడైన దేవుని సన్నిధిని అంతరిక్షము దిగజారడం ఆశ్చర్యకరం. ఆవలి సీనాయి కంపించింది. తేమాను పారాను అనే రెండు పట్టణాలు ప్రత్యేకంగా పేర్కొనబడ్డాయి. యూదాకు దక్షిణాన తేమాను ఉంది. యూదాకు సీనాయికి మధ్య అరణ్య ప్రదేశం పారాను. దేవుని రాకడ తేమాను పారాను మధ్య సంఘటిల్లుతుందని హబక్కూకు ప్రవచనం. ఆయన ఎందుకు వస్తాడు? ఈ వాక్య భాగం ఈ ప్రశ్నకు జవాబు చెబుతుంది. భక్తిహీనులైన రాజులపై, వారి రాజ్యాలపై తీర్పు తీర్చటానికి ఆయన వస్తాడు. అంతేకాదు, తన ప్రజలను విమోచించడానికి ఆయన వస్తాడు. ఈజిప్టుకు పట్టిన గతే బబులోనుకు పడుతుంది. బబులోను పతనం తప్పదు. తెగుళ్లు, భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలు ఎన్నెన్నో వస్తాయి. ఇందులో మెస్సియా రెండో రాకడ ప్రవచనం ఇమిడి ఉంది. సోదరీ సోదరులారా, యేసు రెండోసారి రాబోతున్నాడు, సిద్ధపడండి. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము, సహాయము మనకందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.